Hello YouTubers, tea legends, ఈరోజు మన ఛానల్లో black Ginger tea చేస్తున్నాము. ఈ టీ చాలా రుచికరమైంది. ఈ టీలోకి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. 2 గ్లాసుల వాటర్లోకి మనం ఇక్కడ 6 స్పూన్లు షుగర్ వేసుకోవాలి. కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. అంతేకాకుండా దీంట్లో షుగర్ పడని వాళ్ళు ఉంటే దీంట్లోకి బెల్లం వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. నేనైతే ఈ దీంట్లో షుగర్ యాడ్ చేశాను దీనికి. ఈ టీలోకి మనం అల్లం కూడా వేసుకోవాలి. ఈ అల్లాన్ని బాగా మెత్తగా దంచుకొని తర్వాత టీలోకి వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ముందుగా దంచుకోవాలి మనం. పొయ్యి మీద మసులుతున్న వాటర్లో మెత్తగా దంచిన ఈ అల్లాన్ని మనం దాంట్లో వేసుకోవాలి. స్టవ్ మీద బాగా ఉడుకుతున్న ఈ మిశ్రమంలోకి మనం ఒక స్పూను టీ పొడి తీసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అది అప్పటికే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, చూసి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా ఈ విధంగా త్రిప్పుకోవాలి. ఆ విధంగా తిప్పితేనే మనకి ఆ మిశ్రమం బాగా కలుస్తుంది.
ఈ టీలోకి ఆకర్షణ కోసం, జస్ట్ ఫ్లేవర్ కోసం మనం పుదీనా వేసుకుంటే సరిపోతుంది. మొత్తానికి టీ రెడీ అయిపోయింది. ఈ విధంగా దాంట్లో గ్లాసులోకి వడగట్టుకోవాలి. ఈ బ్లాక్ జింజర్ టీలోకి షుగర్కి బదులుగా హనీ కలుపుకోవచ్చు. నెక్స్ట్ బెల్లం కూడా కలుపుకోవచ్చు. ఈ మూడు మిశ్రమాలతో తయారు చేసుకోవచ్చు ఈ బ్లాక్ జింజర్ టీని. వాకింగు, జాగింగు, అలాగే జిమ్ చేసేవారికి ఈ టీ చాలా మంచిదని చెప్పవచ్చు. ఈ టీ కొంచెం మనం టేస్టీగా చేసుకున్నామంటే దీనంత టేస్టీగా ఇంకో టీ ఉండదండి. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.